ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఒకటి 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 రెండు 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 మూడు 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 నాలుగు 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 ఇంకా చెప్పుకుంటూ పోతే అబ్బా రామ శాటభారతం అంత పెద్దగా చెప్తారు. అర్థమైంది కదా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? ఈ కాలేజీలు, ఈ స్కూళ్ళ గురించి. ఈ కాలేజీలల్లో యాడ్లు చూసి అబ్బా పక్కా ఈడ చదువుకోవాలి, డౌట్ లెస్, ఇదే కాలేజీలో చదవాలా, ఇదే స్కూల్లో చదవాలా అని పేరెంట్స్ కూడా వాళ్ళకి సంబంధించి డే బై డే మేము అక్కడే చదువుతాం, మేము అక్కడే చేస్తాము ఖచ్చితంగా అని చెప్తున్నారు. ఇంకా పేరెంట్స్ కూడా అరే అవును కదా పెద్ద కాలేజు పెద్ద స్కూలు అని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడే వెళ్ళి జాయిన్ చేస్తున్నారు. కానీ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, వందల సంఖ్యలో ఉంటేనే అందులో ఫస్ట్ ర్యాంకర్లు ఒక్కడే ఉంటాడు. కానీ వీళ్ళ కాలేజీలో పది మంది ఉంటారులేండి, అది వేరే విషయం లేండి. ఇప్పుడు అలాంటిది వంద మంది ఉన్న స్టూడెంట్స్లలో ఫస్ట్ సెకండ్ ర్యాంక్ ఇద్దరికి సేమ్ సేమ్ మార్క్స్ ఒకటి రెండు వస్తాయి లేదా మూడు వస్తాయి, సరే ఒప్పుకుంటా. కానీ ఈ కాలేజ్లలో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదివేల దాకా చదువుతారు, మస్తు మంది చదువుతారు. మరి చదివినప్పుడు వాళ్ళందరి మీద ఒకే రకంగా చూస్తారా? చూడరు. టాపర్వి నువ్వు టాపర్వే, అరే నువ్వు మొద్దురా, నీకు చదువు శాత కాదు కాదు. ఒక వ్యక్తికి సంబంధించి కావాలని ప్రతిరోజు పిల్లలకంట ఈ కొన్ని కొన్ని స్కూల్స్లలో, కొన్ని కొన్ని మ్యాక్స్ ఆఫ్ the స్కూల్స్లలో ఏ బిసిడిఈఎఫ్ అనుకుంటే సెక్షన్లు విభజిస్తారు. A one, A two, B three, B one, A three, A six అనుకుంటే అట్లా అట్లా డివిజన్ చేస్తారు. ఎందుకు అంటే టాపర్లు అందరూ ఏ వన్లు ఉంటారు అనమాట, ఈ మిగతా అందరూ ఏ సిక్స్లనో ఏ ఫైవ్లనో అట్లా ఉంటారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే, అంటే మేమందరం డల్లర్స్ అనేది ఆ పిల్లల మైండ్లో ఫిక్స్ అయిపోయి వాడు డే బై డే ఇంకా ఇంకా డల్లర్గా మారుతున్నాడు. అసలు మార్కులు అనేటివి ఒక కాగితం మాత్రమే అని తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైనా కూడా మార్కులకి సంబంధించి ఒక డివిజన్స్గా డివైడ్ చేస్తే మాత్రం అస్సలు బాగోదు. ఎప్పుడైనా కూడా వాళ్ళ పేర్ల పరంగానే డివిజన్ చేయండి, కానీ మార్కుల పరంగా చేయకండి. ఎందుకంటే ఒక టాపర్ పక్కన కూర్చుంటే ఓ డల్లర్ ఖచ్చితంగా వాడి వాడి దగ్గర నుంచి నేర్చుకుంటాడు. కానీ చాలామంది అభిప్రాయం ఏంటంటే డల్లర్ పక్కన టాపర్ కూర్చుంటే టాపర్ కూడా డల్లర్ అయిపోతాడండి. అవ్వడు, వాడు చదవాలని కూడా ఎట్లైనా చదువుతాడు. సో పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఎవరెవరైతే పిల్లల్ని నువ్వు చదువుకోవు, నువ్వు మొద్దువి, నువ్వు మొద్దువి అని చెప్తూ రావడం వల్ల పిల్లలు మానసికంగా ఎంతోమంది చనిపోయిన దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. వాటన్నిటికీ చెక్ పెట్టేందుకే ఇలాంటివన్నీ A one, A two, B three అవన్నీ పెట్టడము, నంబర్స్ పెట్టి ఏబిసిడిఈఎఫ్ అని పెట్టి వాళ్ళలో డల్లర్స్ అందరిని ఒకటే క్లాస్లో వేసి అలా చేయకూడదు అని చెప్పేసి అయితే ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకున్న రూల్ ఇది. మరి కొన్ని కొన్ని స్కూల్స్లలో ఏ వన్ వాళ్ళకి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. Because వాళ్ళు మంచిగా చదువుతారు, వాళ్ళకి ఇంకెక్కువ మంచిగా నేర్పిస్తారు, టీచర్లను కూడా మంచి మంచి వాళ్ళని పంపిస్తారు. అట్లా కూడా కొన్ని స్కూళ్ళు ఉన్నాయి, కొన్ని కాలేజీలు ఉన్నాయి. సో వాటన్నిటికి సంబంధించి కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. మరి దీనికి సంబంధించి ఇప్పుడైతే యాక్షన్ తీసుకుంటాము, మీరు అట్లా విభజించకండి, డల్లర్స్ టాపర్స్ అని కాకుండా మీరు చదువు చెప్పడానికి ఉన్నారు, చదువు చెప్పండి. కానీ ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీ పిల్లల్ని ఎప్పుడైనా మీరు అరే నీకు మార్కులు ఎందుకు రావట్లేవురా, ఏమన్నా ప్రాబ్లమా అని అడిగిన పాపన పోయిర్రా? లేదండి అనే మాటనే వస్తుంది కదా. ఎందుకంటే ఎవరికో మంచి మార్కులు వచ్చినాయని చెప్పి మన పిల్లల్ని మనం పొద్దున్న లేచిన సాయంత్రం చదువు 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 అంటే వాడికి రాదు. వాడికి ఏది ఇష్టం ఉందో దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారు ఖచ్చితంగా. అలాంటిది పేరెంట్స్ అనేటి వాళ్ళు అర్థం చేసుకోవట్లేరు. ఖచ్చితంగా ఆ పెద్ద కాలేజ్లోనే చదివిపియ్యాలా, ఆ పెద్ద స్కూళ్ళల్లోనే ఇయ్యాలా, వేస్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నారు. కానీ అక్కడ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎప్పటి నుంచి ఎలా చదివిస్తారు, వాళ్ళు ఎంత స్ట్రెస్కి గురవుతున్నారు, వాళ్ళ ప్రాణాల మీదకి ఎంత తీసుకొస్తుంది ఏంటనేది ఒక్కసారి కూడా ఆలోచించట్లేదు. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ అయితే మంచి డిసిషన్ తీసుకుంది అనుకుంటున్నాను. బట్ చాలా మటుకు స్కూల్స్ దీన్ని పాటించకపోవచ్చు అనేది అయితే నా అభిప్రాయం. Let's see ఏమన్నా ఎలా ఉంటుంది ఏంటి అనే దానికి సంబంధించి. మరి స్కూల్స్లలో ఏమైనా మార్పులు చేర్పులు చేసి చదువుకి సంబంధించి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారా, లేకపోతే గేమ్స్ పరంగా ఏమైనా మార్చుతారా అనేది కూడా చూడాలి. సో let's see. కానీ ఇది ఒక మంచి కొత్త ప్లాన్ అనే చెప్పాలి. పిల్లలకు సంబంధించి ఆలోచిస్తున్నారు, వెరీ గుడ్ ఆఫ్ అని ఖచ్చితంగా నాకైతే ఈ న్యూస్ విన్న తర్వాత మంచిగా అనిపించింది. సో మీకేమో ఖచ్చితంగా కమెంట్ చేయండి.